అమ్మకి పెళ్ళి, ఇది పార్వతి శివుల పెళ్ళిరా, వజ్రానికి పైడికి పెళ్ళి.
Vangaveeti Vangaveeti Vangaveeti, ఇది వంగవీటి కత్తి, కాపుని కాసే శక్తి, కమ్మని పౌరుష సూక్తి, పుట్టిస్తుంది భయము భక్తి, తట్టి లేపింది కసి, రౌడీజానికి ప్రాణం పోసి, కాలం రాసిన చరిత్రరా, కాలం తీరని కథ ఇదిరా. ఇది కాలం తీరని కథ కాబట్టి ఈ సినిమాని తీయాలని నేను డైరెక్టర్ అవ్వక ముందు నుంచి నాకు ఈ కథ తెలుసు. ఎందుకంటే నేను ఇదే విజయవాడలో నేను రోడ్ల మీద సినిమాకి వెళ్ళటానికి బస్ టికెట్ కూడా డబ్బులు లేకుండా తిరిగిన టైం నుంచి నేను సినిమాల గురించి ప్రతి దానికి విజయవాడ అనేది నాకు ఒక, అంటే నేను ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాను, కానీ నేను నేర్చుకున్నది వంగవీటి సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ కానీ అప్పుడు జరిగిన సిచ్యువేషన్స్, విజయవాడలోని వ్యాత వాతావరణాన్ని స్టడీ చేసి దాని నుంచి వచ్చిన ఒక అండర్స్టాండింగ్లోంచి నేను ఒక ఫిల్మ్ మేకర్ అయ్యాను. సో నా ఇరవై ఐదేళ్ళ కన్నా ఎక్కువ ఉన్న ఎక్స్పీరియన్స్ మొత్తం విజయవాడ నుంచి స్టార్ట్ అయింది. సో దాంట్లో నేను చాలా సంఘటనలు ఈ సినిమాలో జరిగినాయి, చాలామంది క్యారెక్టర్స్. నేను ఒక రంగా ర్యాలీ జరుగుతున్నప్పుడు నేను కూడా ఆ గ్రూప్లో ఉన్నాను ఒకసారి. సో బేసిక్గా ఇన్ని సినిమాలు ఫ్యాక్షన్ అవ్వచ్చు, లేకపోతే గ్యాంగ్స్టర్ అవ్వచ్చు, లేకపోతే హైదరాబాద్ గుండాయిజం మీద తీసిన శివ అవ్వచ్చు, వంగవీటి అనేది నా మొత్తం కెరియర్లో అంటే బెస్ట్ ఫిల్మ్ అని నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే నేనే డైరెక్టర్ కాబట్టి. కాకపోతే నాకున్న ఒక ఎమోషనల్ బాండింగ్ ఈ సబ్జెక్ట్తో ఏ సినిమాకి మించి లేదు.
సినిమా ఎలా వచ్చింది అనేది మీరు రేపు పొద్దున సినిమా రిలీజ్ అయ్యాక చూస్తారు. దానికి మెయిన్ కారణం కేవలం నా ఎక్స్పీరియన్సెస్ ఒకటే కాదు, కేవలం నా నేను ఒక ఫిల్మ్ మేకర్గా నా ఎక్స్పీరియన్సు, లేకపోతే నేను స్టోరీలో నాకు ఎంత ఒక పట్టు ఉందనేది కూడా కాదు. ఇందాక కోనే సత్యనారాయణ గారు చెప్పినట్టు ఆయన ఆయన ఒక వ్యూలో ఆయనకు పరిచయం ఉండగా ఈ ఉన్న క్యారెక్టర్స్కి పరిచయంతో చెప్పడానికి, నేను దూరం నుంచి వినటం లేదా దూరం నుంచి అబ్జర్వ్ చేయటంలోంచి నా అవగాహన అనేది అదొక వేరే విధంగా ఉంటుంది. అందులో ఏది కరెక్ట్ నిజం అనేది క్వశ్చన్ కాదు, ప్రతి ఒక్కరి అవగాహన డిఫరెంట్గా ఉంటుంది. అలాగా నాకు అర్థమైన, నాకు ఒక ఒక అవగాహన వచ్చిన దృష్టితోటి నేను ఈ సినిమా తీయడం జరిగింది. అండ్ ఈ సినిమా ఒక కాంట్రవర్షియల్ ఎలిమెంటు, ఒక నిజ జీవితం అయినలో ఉన్న క్యారెక్టర్స్ తోటి తీయటం వలన దాని వలన ఎంతోమందికి ఒక ఇబ్బంది రావడానికి అవకాశం ఉందని తెలిసినా కూడా దాసరి కిరణ్ కంప్లీట్లీ దాన్ని బ్యాక్ చేసి అబ్సల్యూట్ ఫుల్ స్కేల్లో నాకు తీయటానికి అవకాశం ఇచ్చినందుకు I'm very thankful to him. ఇంకోటి, ఇప్పుడు కిరణ్ ప్రొడ్యూసర్ అంటే అందరి దృష్టిలో ఏదో డబ్బులు పెడతాడు అనేది ఉంటుంది. అది తనదిగా చేసుకుని తను కంప్లీట్గా తెర వెనక ఫిల్మ్ మేకర్స్ ఎంత పనిచేశారో దాసరి కిరణ్ బయట ఉండి సినిమాకి మాకన్నా అంత ఎక్కువ ఎక్కువ పనిచేశారు. Thank you for that also sir. And lastly I'm very very thankful to Satyanarayana garu for giving us this wonderful place sir. And నేను ఎక్స్ట్రాడినరీ జెంటిల్మెన్, నేను ఫస్ట్ టైం ఇవాళ కలిసాను. అండ్ ఆయన అంత ఎడ్యుకేషన్లో ఒక ఎక్స్ట్రాడినరీ ప్రొఫెషన్ అయి ఉండి కూడా వంగవీటి అనే సినిమాలోని ఎమోషన్స్ని ఆయన ఆస్పెక్ట్ చేసి I think with that element he provide this ground and the whole unit is thankful to sir. And I want once more thank you all for coming and make this terrific event. Thank you.